గైస్, అందరికీ మన ఛానల్ అయితే 400 మంది సబ్స్క్రైబర్లు అయితే రీచ్ అయింది. Thank you for supporting. కొన్ని రోజులుగా అయితే కువైట్లో చాలా సంచలనంగా ఈ న్యూస్ అయితే అవుతుంది. ఏమైందంటే ఆగస్ట్ మంత్ నుంచి అయితే చాలామంది అయితే హాస్పిటల్ బారిన పడుతూ మరికొందరు అయితే చనిపోయారు అనమాట. అసలు ఏం జరుగుతుంది? మెథిలిన్ అనే పదార్థం కలవడం వల్ల ఏంటంటే ఇప్పుడు ఎవరు మద్యం సేవించినా సరే కళ్ళు తిరగడం, మార్నింగ్ నైట్ పడుకుని మార్నింగ్ లేకపోవడానికి కళ్ళు మబ్బుగా రావడం, కళ్ళు మూసుకుపోవడం లాంటివి జరుగుతున్నాయి. అసలు ఆ మద్యం తాగడం వల్ల ఇంకా ఏమేమి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి వీడియోలో మాట్లాడుకుందాం. తలనొప్పి రావడం, కళ్ళు మూసుకుపోవడం, నెక్స్ట్ వచ్చి శ్వాస అందకపోవడం ఇలాంటివి అయితే చాలా జరుగుతున్నాయి. 20 మందిని అయితే వెంటిలేటర్ మీద అయితే ఉంచారు. 51 మందికి అయితే డయాలసిస్ చేయవలసి వచ్చింది. 31 మందికి అయితే కంటి చూపు సరిగ్గా పనిచేయట్లేదు. ఈ సంఘటన వల్ల చాలా మంది అయితే ప్రాణాలను అయితే బలి చేస్తున్నారు. అందులో చాలా మంది అయితే మన ఇండియన్స్ ఉన్నారు. తమిళనాడు, ఉత్తరప్రదేశ్, బీహార్ చెందిన ప్రాంతాలు చాలా ఎక్కువ మంది అయితే ఉన్నారు. చాలా మంది తన ఫ్యామిలీని పోషించడానికి అయితే ఇక్కడికి వస్తున్నారు. కాకపోతే తన ప్రాణాలని పోగొట్టుకుంటున్నారు. చాలా బాధాకరంగా ఉంది. ఎవరు కూడా మద్యం సేవించడానికి అవాయిడ్ చేసేయండి. కువైట్లో మద్యం సేవించడానికి అయితే అవ్వదు. కువైట్లో మద్యం నిషేధం అన్నమాట. ఇక్కడ బ్లాక్ మార్కెట్ అని ఒకటి ఉంటుంది అనమాట, మద్యం సంబంధించింది. అక్కడైతే మనకి మందు అవైలబుల్గా ఉంటుంది. చాలా మంది ఫ్యాక్టరీల ద్వారా స్వయంగా తయారు చేస్తున్నారు. అందులో ఏంటంటే త్వరగా అయిపోవాలని చెప్పి చిన్న కెమికల్ అయితే అందులో ఆల్రెడీ ఇప్పటికైతే 10 ఫ్యాక్టరీలను అయితే మూసారు. 67 మందిని అయితే అరెస్ట్ చేశారు అనమాట. డబ్బులు సంపాదించడం కోసం ఇలా చాలా మందిని అయితే బలి చేస్తున్నారు వీళ్ళు. ఈ సంఘటనలు జరిగినప్పుడు మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మద్యం సేవించడం ఆపేయాలి. అంతగా కావాలనుకుంటే మనం డ్రై ఫ్రూట్స్ అని హెల్తీ ఫుడ్స్ తినడానికి అయితే ట్రై చేయాలి. మద్యం సేవించి చేసే చిన్న తప్పే మీ ఫ్యామిలీ రోడ్డును పడేలా చేస్తున్నాయి. ఎవరైనా సరే కువైట్లో మద్యం అమ్ముతున్నట్టు మీకు కనిపిస్తే వెంటనే పోలీసులకు ఫోన్ చేయండి. నెక్స్ట్ ఎవరైనా సరే కువైట్లో మద్యం సేవిస్తే మాత్రం వాళ్ళతో చెప్పండి. ముందట్లాగైతే ఇప్పుడు మందు అయితే లేదు. ఇందులో చిన్న కెమికల్ అయితే కలిపారు. అందువల్ల అయితే మనుషుల ప్రాణాలను తీస్తుంది, గుండెని గులాబీ కలర్లో చేస్తుంది. చాలా అనేక రకాల వ్యాధులు వస్తున్నాయి అని చెప్పండి. మద్యం సేవించడాన్ని అవాయిడ్ చేయండి. ఫ్యామిలీని బాగా చూసుకుందామని మనం ఇక్కడికి వచ్చి వర్క్ చేసుకుంటున్నాం. మద్యం సేవించి చిన్న తప్పు వల్ల అయితే మీ ఫ్యామిలీని అయితే రోడ్డును పడనివ్వకండి. ఎవరు కూడా మద్యం సేవించకూడదని నేనైతే కోరుకుంటున్నాను. ఇది ఒక చిన్న వార్తే కాదు, ఇది గుణపాఠం అనమాట. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నిజంగా యూజ్ఫుల్ అయ్యి ఉంటే కొంతమందికి షేర్ చేయండి. కువైట్లో వర్క్ చేస్తున్న వాళ్ళకి తెలుస్తుంది. ఇట్లు మీ Choppa Naga Prasad.